ఒకళ్ళు అంటున్నారంట, అమ్మో ఆ మొగుడు పెళ్ళాలు ఇద్దరుని చాలా పిసినారోళ్ళు, రూపాయి కూడా ఖర్చు పెట్టరు, చిచ్చి ఆ మొగుడు పెళ్ళాల కోసం మా దగ్గర చెప్పకండి, వాళ్ళంటే మాకు చాలా అసహ్యం. ఎందుకు ఖర్చు పెట్టాలి? ఎందుకు ఖర్చు పెట్టాలి? పొద్దున్న 9ంటికి బయటికి డ్యూటీకి వెళ్ళి మళ్ళీ నైట్ 9కి వచ్చి ఇంత కష్టపడి ఎండనక వాననక కష్టపడి వచ్చి వచ్చిన శాలరీతో పెళ్ళం పిల్లలకు మాత్రమే పెట్టుకుంటారు. అర్థమవుతుందా? మీలాగా నీకులాగా మీ అమ్మకలాగా ఊరందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఎవరిని మేపరు. అర్థమవుతుందా? అది బుర్రలో పెట్టుకొని ఆలోచించు. నీ ఇంటికి వచ్చి ఎప్పుడైనా మేము ఏదైనా తినేసి మర్చిపోతే అది నువ్వు మాకు గుర్తు చేయి, అంతే తప్ప అడ్డమైన వాళ్ళ దగ్గరనే అమ్మో పిసినారోళ్ళు వాళ్ళంటే మాకు అసహ్యం, నువ్వన్నా కూడా మాకు అంతే అసహ్యం. నువ్వంటే మాకేమైనా ప్రేమ అనుకుంటున్నావా? లేదు. నిన్ను చూస్తేనే దవడక పెట్టి కొట్టాలన్నంత కోపం వస్తుంది, కానీ నేను కొట్టను, ఎందుకంటే నేను మంచిదాన్ని కదా, అందుకే కొట్టను. నేను ఎవరి దగ్గర కూడా నీలా నేను నోరు పారేసుకోను. అర్థమవుతుందా? మనం అన్న మాట మన దగ్గరే ఉండదమ్మా, ఆ మాట ఎప్పటికైనా సరే తెలుస్తుంది. అర్థమవుతుందా? మాట అనేటప్పుడు నోరు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడడం నేర్చుకో, సరేనా? దగ్గరుంటే కొట్టాలనిపిస్తుంది కానీ నేను కొట్టను, ఎందుకంటే నేను నీలా ఎదవను కాదు, నేను మంచిదాన్ని.